Hello friends, welcome back to our channel. మనలో చాలామంది దేవుడి మహిమను నమ్ముతూ ఉంటారు. కొన్ని ఘటనలు చూస్తే నాస్తికులకు కూడా అలాంటి ఫీలింగ్ కలుగుతుంది. తాజాగా వరంగల్ నగరంలో అలాంటి అద్భుతమే జరిగిందని భక్తులు చెబుతున్నారు. గుడిలో ఉన్నట్టుండి అమ్మవారు కళ్ళు తెరిచి చూసిందని భక్తులు ఉప్పొంగిపోతున్నారు. వరంగల్ నగరంలో శ్రీ వేణుగోపాలస్వామి గుడిలోని గోదాదేవి అమ్మవారు కళ్ళు తెరిచి చూసిందని అద్భుత సన్నివేశం ఆవిష్కృతమైందని భక్తులు చెబుతున్నారు. అమ్మవారు కుడి కన్ను తెరిచిందనే ప్రచారం ఆ నోటా ఈ నోటా పాకడంతో ఈ వింతను చూసేందుకు భక్తజనం బారులు తీరారు. గంటల తరబడి భక్తులు క్యూలో నిలబడి అమ్మవారిని దర్శించుకున్నారు. కళ్ళు తెరిచిన అమ్మవారిని దర్శించుకోవడం కోసం వచ్చిన ఓ భక్తురాలికి పూనకం రావడంతో స్థానికుల్లో భక్తిభావం ఉప్పొంగింది. సాధారణంగా దేవతా విగ్రహాలు కళ్ళు మూసి ఉన్నట్లుగా కానీ సగం మాత్రమే తెరిచి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ అమ్మవారి కళ్ళు సడన్గా తెరుచుకోవడం ఇదంతా దేవి మహిమే అంటున్నారు. అమ్మవారి లీలతోనే ఇద ఇలా జరిగిందని చెబుతున్నారు. కొంతమంది ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వీడియో వైరల్గా మారింది. విగ్రహం పాలు తాగడం, పాము శివుడికి పూజ చేయడం, ఆవు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆంజనేయుడు కళ్ళు తెరవడం, కొబ్బరికాయ వినాయకుడి రూపంలో ఉండటం, రాముడు కన్నీరు కార్చడం, ఇలా నిత్యం వీటి గురించి వింటూ ఉంటాం. కానీ దీనికి కారణం ఏంటి అన్నది మాత్రం తెలియడం లేదు. వింత ఘటనలుగానే మిగిలిపోతున్నాయి. హిందువుల్లో ఎక్కువ మంది దేవుళ్లకు మహిమలు ఉన్నాయని గట్టిగా నమ్ముతారు. వారి నమ్మకాలను ఇలాంటి ఘటనలు నిజమే అనేలా చేస్తున్నాయి. దేవుళ్ళనే కాదు, ప్రకృతిలోని జంతువులను, పక్షులను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే సంప్రదాయం భారతీయుల సొంతం. అందుకే రాయిలో కూడా దేవుని ప్రతిరూపాన్ని చూసుకుని పూజలు చేస్తుంటారు. తాజాగా వరంగల్ వేణుగోపాలస్వామి గుడిలో గోదాదేవి కళ్ళు తెరిచిందన్న వార్త క్షణాల్లో దావానలంలా ఆ ప్రాంతమంతా వ్యాపించింది. దీంతో భక్తులు ఆ వింతను చూడ్డానికి పోటెత్తారు. కళ్ళు తెరిచి దర్శనమిచ్చిన అమ్మవారిని దర్శించుకునేందుకు పోటీపడ్డారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, విన్నారుగా. మరి ఈ తల్లి మహిమపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.